Hello friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎప్పట్లానే ఈరోజు కూడా మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. ఎంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ మాత్రం మర్చిపోకండి. ఒక పెద్ద బిజినెస్ మ్యాను ఓ గురువు గారిని ప్రతి పండక్కి ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తాడు. ఆ రోజు ఉగాది. యథావిధిగానే గురువుగారు వాళ్ళ ఇంటికి వచ్చి భోజనం చేసి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంతలో వ్యాపారి కొడుకొచ్చి ఇంటికి ఎవరొచ్చి వెళ్ళారు అని అడుగుతాడు. ప్రతి పండక్కి వచ్చే గురువుగారే వచ్చి వెళ్ళారు అని వ్యాపారి జవాబు. అందుకు ఆ కొడుకు, ఇక్కడ టేబుల్ పైన డబ్బులు పెట్టా, అవి కనిపించట్లేదు అని అంటాడు. చీచీ, గురువుగారు అలాంటి వ్యక్తి కానే కాదు, తను అలాంటి పని ఏ జన్మలో చేయడు అని అంటూ వ్యాపారి బయటికి వెళ్ళిపోతాడు. ఇక వినాయక చవితి వస్తుంది. వ్యాపారి మళ్ళీ గురువుగారిని భోజనానికి ఆహ్వానిస్తాడు. గదిలో కూర్చోబెట్టి భోజనం ఏర్పాట్లకని కిచెన్లోకి వెళ్ళిపోతాడు. ఇంతలో వ్యాపారి కొడుకొచ్చి, గురువుగారు ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి, పోయినసారి మా ఇంటికి వచ్చినప్పుడు టేబుల్ పైన నా డబ్బులుండేవి, మీరు భోంచేసి వెళ్ళాక అవి కనిపించలేదు అని అంటాడు. వ్యాపారి కొడుకు మాటలు విని గురువుగారు కంటతడి పెట్టుకుంటాడు. అంతలో వ్యాపారి వచ్చి, అతిథిని ఇంటికి పిలిచి ఏంట్రా ఇది, గురువుగారు అలాంటి వాడు కాదని నీకు ఇంతకుముందే చెప్పాను కదా అంటూ కొడుకుని చెడామడా తిట్టేస్తాడు. అందుకు ఆ గురువుగారు, ఈ కన్నీళ్లు నన్ను అనుమానించినందుకు కాదు నాయనా, మరి ఎందుకు గురువుగారు అని వ్యాపారి అడిగితే, ఒక్కసారి ఆ సెల్ఫ్లో ఉన్న భగవద్గీత తెరిచి చూడు అని గురువుగారు అంటారు. అలాగే అంటూ ఆ వ్యాపారి భగవద్గీత తెరిచి చూస్తే పోయినవనుకున్న డబ్బులన్నీ అందులో కనిపిస్తాయి. అది చూసి తండ్రి కొడుకులు ఇద్దరూ తెల్లమొహం వేస్తారు. అప్పుడు గురువుగారు, పోయిన పండక్కి నేను వచ్చినప్పుడు మీరు నన్ను కూర్చోబెట్టి ఫ్యాన్ వేసి వెళ్ళగానే గాలికి డబ్బులన్నీ ఎగిరిపోతుంటే అవన్నీ పట్టుకొని నేనే భగవద్గీతలో పెట్టాను. మీరు ఎలాగో భగవద్గీత చదవడానికి తెరిచినప్పుడు చూసుకుంటారులే అనుకున్నా. ఈరోజు వినాయక చవితి అంటే సుమారు ఆరు నెలల తర్వాత మళ్ళీ మీ ఇంటికి వచ్చాను. ఈ ఆరు నెలల్లో పవిత్రమైన భగవద్గీతను ఒక్కసారైనా తీసి చదవలేదా అనే నా ఈ బాధ అంటూ గురువుగారు వెళ్ళిపోతారు.
ఈ కథలోలాగా ఈరోజు ప్రతి ఇంట్లో ఇదే పరిస్థితి. ధర్మం గురించి తెలుసుకునే వాళ్ళు పెరిగిపోతున్నారు, కానీ ధర్మాన్ని పాటించే వాళ్ళు కరువవుతున్నారు. పొద్దున్న లేచినప్పటి నుంచి మొబైల్లో అక్కర్లేని చెత్తా చెదారం చూస్తున్నాం తప్ప పవిత్రమైన bagavathgita, రామాయణం లాంటి గ్రంథాలు మాత్రం చదవట్లేదు. అవి కొని షోకేజ్లో పెట్టి మా దగ్గర కూడా ఉన్నాయి అని గొప్పలు చెప్పుకోవడానికి మాత్రమే వాటిని వాడుకుంటున్నాం. ఇప్పటికైనా నా మాట వినండి. రోజుకో పది నిమిషాలు ఆ మొబైల్ని పక్కన పెట్టి ఆ పవిత్ర గ్రంథాలను చదివితే మానవ పుట్టుకకు అర్థం తెలుసుకోవడమే కాకుండా ధర్మాన్ని కూడా రక్షించిన వాళ్ళం అవుతాం.